దానికి ఆన్లైన్లో టెక్నాలజీ బాగా పెరిగింది కదా సార్. సో టెక్నాలజీని మనం ఎందుకు వాడుకోవద్దు? యాప్స్ ఎందుకు క్రియేట్ చేయొద్దు? చైన్ సిస్టమ్ చాలా వరకు సక్సెస్ అవుతూ ఉంది, ఈ ప్రోడక్ట్ ఆ ప్రోడక్ట్ అని. మన సంఘాన్ని ముందుకు తీసుకెళ్ళటానికి మనం ఎందుకు చైన్ సిస్టమ్ లాగా వాడుకోవద్దు? ఇంతమంది ఉన్నారు పెద్దవాళ్ళు. సో పెద్దవాళ్ళు అందరూ కలిసి ఒక చైన్ సిస్టమ్గా ఇప్పుడు కుక్కట్పల్లియో what ever అక్కడున్న పెద్దవాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళ సంఘాలు ఉన్నాయో, ఈ ప్రాబ్లమ్స్ ఉన్నాయి, దానికి ఎంతమంది అయితే వస్తున్నారో, ఎవరికి ఎంతవరకు వాళ్ళు హెల్ప్ చేస్తున్నారో వాళ్ళకు ఒక గిఫ్ట్ లాగా పెట్టాలి. ఎందుకంటే ఉట్టిగానే ఎవరు మనం వెళ్ళలేము, మనకు పనులు ఉన్నాయి, మన చేత కావట్లేదు, ముందు ఎర్నింగ్ స్టార్ట్ చేయాలి. ఎందుకంటే రిజర్వేషన్స్ లేవు బ్రాహ్మణ్స్కి. అప్పుడు ఏం చేయాలి? మనమే క్రియేట్ చేసుకోవాలి. జాబ్ ఫెసిలిటీ అయినా ఒక కాల్ సెంటర్, ఒక టోల్ ఫ్రీ నెంబర్ పెట్టామనుకోండి, ఎవరైనా ఒకరు కాల్ చేస్తారు, ఆడవాళ్ళైనా కౌన్సిలింగ్ పర్పస్కైనా జాబ్ పర్పస్కైనా ఒక కాల్ చేశారు అంటే వాళ్ళకి ఆ ఫెసిలిటీ వచ్చేసేయాలి. అబ్బా మన బ్రాహ్మణ సంఘంలో కాల్ సెంటర్ కూడా ఉంది, అందరం కాంటాక్ట్ అవ్వచ్చు అని ఒక ఉద్దేశం వస్తుంది. అప్పుడు ఇంట్రెస్ట్ వస్తుంది ప్రతి ఒక్కళ్ళకి. ఏదైనా క్లాసెస్ అటెండ్ అవ్వాలి, మన సంస్కృతి సంప్రదాయాలు వెనుక పడుతున్నాయని ఒక పెద్దవారు చెప్పారు. అఫ్ కోర్స్ వెనుక పడుతున్నాయి, దానికి రీజన్స్ మనం ఏం ఎక్కడ డిస్పోజ్ అవ్వట్లేదు, మనమే మాట్లాడుకుంటున్నాము, ప్రాబ్లమ్స్ సొల్యూషన్స్. ఇది బయట ప్రపంచం వరకు వెళ్ళట్లేదు కదా. ఎందుకంటే ఈగో, సార్ చెప్పినట్టుగా నేనే ఉండాలి, నేనే ముందుకెళ్ళాలి, నేనే లీడర్గా ఉండాలి. యాజ్ అ కోఆర్డినేటర్గా మనం ముందుకెళ్ళటానికి నా తరపున నేనైతే రెడీగా ఉన్నాను. సో ఇలా మనం ఎంతమంది పోస్ట్ వద్దు, మనం యాజ్ అ కోఆర్డినేటర్గా మనం బతుకున్నంత కాలం ఎంతమందికి హెల్ప్ చేసాం, అది కదా మెయిన్ ఇంపార్టెంట్. ఎంతోమంది brahmins I operations అని సుబ్రహ్మణ్యం గారు సార్కి బాగా తెలుసు, ఇలా ఎన్నో ఉన్నాయి. ఇలాంటివన్నీ కాల్ సెంటర్ పెట్టి చేస్తే బాగుంటుంది అని నా ఉద్దేశం.